Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, vishwaa news కు స్వాగతం. ప్రస్తుతం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి నెలకొంది. ఈ ఎన్నికల్లో ఒక తాండాలో జరుగుతున్న ప్రచారం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కొందుర్గు మండలం అయోధ్యపూర్ తాండాలో సర్పంచ్ ఎన్నికల వాతావరణం అత్యంత రసవత్తరంగా మారింది. తాండాను ఆదర్శ గ్రామం దిశగా తీర్చిదిద్దుతామంటూ సర్పంచ్ అభ్యర్థి గోపాల్ నాయక్ తన వర్గంతో కలిసి ఉంగరం గుర్తుపై విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. గోపాల్ నాయక్ విజయం ఖాయమంటూ ఆయన వర్గం ధీమా వ్యక్తం చేస్తోంది. ముఖ్యంగా ఆయన తన ప్రచారంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వాన్నే తమకు శ్రీరామరక్షగా అభివర్ణించడం చర్చనీయాంశమైంది. రైతు బంధు, ఆసరా పింఛన్లు, ఇరవై నాలుగు గంటల కరెంటు వంటి పథకాలు తాండా ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాయని ఆయన గ్రామస్తులకు వివరిస్తున్నారు. తాము కేసీఆర్ విజన్ ప్రకారమే తాండాను ముందుకు నడిపిస్తామని గోపాల్ నాయక్ ప్రకటించారు. అంతేకాదు, గ్రామ అభివృద్ధి కోసం మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ చేసిన కృషిని తాము ఎప్పటికీ మర్చిపోలేమని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. అంజయ్య యాదవ్ వల్లే మౌలిక వసతులు, రోడ్లు, తాగునీరు వంటి సదుపాయాలకు పటిష్టమైన పునాదులు పడ్డాయని గోపాల్ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రచారంలో ఉంగరం గుర్తు హవా బలంగా కనిపిస్తుండగా మహిళలు, యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చి గోపాల్ నాయక్కు మద్దతు తెలుపుతున్నారు. తాండా సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న గోపాల్ నాయక్ గెలిస్తేనే తమకు శాశ్వత పరిష్కారాలు దొరుకుతాయని, ఆయన నాయకత్వంలోనే తాండాను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని గ్రామస్తులు ఏకగ్రీవంగా ప్రకటించడం విశేషం.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా మమ్మీ సర్పంచ్ తన్నుడు గోపాల్ నాయక్ మా మమ్మీ వెంబడి ఉండి మన కాన్స్టిట్యున్సీ మన అంజయ్య సార్ ఎమ్మెల్యే ఉండి, మాజీ ఎమ్మెల్యే సార్ ఉండి, అలా ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను ఏం అడిగినా సార్ మా తండలు ఉన్నాయి సార్, మాకు సీసీ రోడ్డు కావాలి, హండ్రెడ్ డైనీస్ కావాలి, మాకేం అభివృద్ధి కావాలంటే నేను ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉంటిమి సార్. ఇప్పుడు మా మా గ్రామ పంచాయతీ మాకు ఇచ్చిన దందుక్కి మా ఊర్లో డెవలప్మెంట్ ఏం లేదు సార్. నేను ఒక్క సెంకడైనా నాకు ఏమన్నా కావాలంటే నాకు మాట తీయకుండా రెండు కోట్లు మాజీ అంజయ్య ఎమ్మెల్యే సాబ్ రెండు కోట్లు అభివృద్ధి మాకు ఇచ్చిండు మా అన్ని తండలకు. దానివల్ల ఇంతకుముందు గవర్నమెంట్లో నేను చాలా వర్క్ చేసిన, చెప్పనంగానే మాజీ ఎమ్మెల్యే సాబ్ చెప్పనంగానే నువ్వు ఇడువబ్బా, నీ ముండోడు, నువ్వు ఇడువవు, నువ్వు ఇడవని ఇడవ, నీకేం చేసినా మండల స్థాయిలో ఇరవై రెండు గ్రామ పంచాయతీ మా మాతో ఇరవై రెండు గ్రామ పంచాయతీల వన్ మా గ్రామ పంచాయతీ రెండు కోట్ల వరకు ఫండ్లు ఇచ్చిండు. దాన్ని మేము చేసుకోలేము. చేసి ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా నేను ఆ ప్రభుత్వం కొన్ని చేసిన ఇప్పుడు కూడా నేను సర్పంచ్ అయి ఇప్పుడు కూడా పబ్లిక్ ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నీ మాకు ఏ ఊర్లో ఏం కావాలి ఇప్పుడు కూడా నేను కోట్లాడి మా ప్రజలకు పని చేసి వాళ్ళ ఎంబడి ఉండి వాళ్ళ సహాయ సహకారం తీసుకొని నేను ఖచ్చితంగా వాళ్ళ ఉంటానని మీడియా సొమ్మితో మాట్లాడు.